ఇది కూడా ఓ ఫ్రీ సైజ్ లెహంగా. ఇది మంచి ఎల్లో కలర్కి బ్లూ బార్డర్ వచ్చింది, కింద రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. త్రీ టైప్స్ ఆఫ్ బార్డర్స్ వచ్చినాయి. దీనికి ఇలా can can ఇచ్చాడు, లోపల ఇలా లైనింగ్ వచ్చింది. ఇదంతా కూడా పోచంపల్లి డిజైన్ ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. చున్నీ ఇలా వస్తుంది. ఇది చున్నీ, చాలా పెద్ద పెద్ద చున్నీలు ఇవన్నీ కూడాను. ఇలా వస్తుంది చున్నీ. ఇది చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇది ఇంకో డిజైన్. ఇది బెనారస్ ఆర్గంజాలో వచ్చిన లెహంగా, డ్యూయల్ కలర్లో వచ్చింది. ఇలా వస్తుంది, పెద్ద బార్డర్ వస్తుంది. లెహంగా అంతా ఇలా బూటీ వస్తుంది. పైన ఇలా చిన్న డిజైన్ ఇచ్చాడు. లోపలంతా ఇలా వస్తుంది. ఇక్కడంతా can can వస్తుంది. ఇది బ్లౌజు. దీని చున్నీ ఇది. ఈ డిజైన్లో చున్నీ వస్తుంది. ఇలా కట్ వర్క్ డిజైన్. మీకు కావాల్సిన డిజైన్ సెట్ చేసుకుని సైజు చెప్తే నేను ఆ సైజు ప్రకారం పంపిస్తాను. రేట్లు కూడా సైజుల వారీగా ఉండడం వలన చెప్పలేకపోతున్నాను. ఇలా వస్తుంది ఇది. చూస్తున్నారు కదా, ఇది బెనారస్లో వచ్చింది. పైనంతా ఇలా బూటీ వచ్చింది, కింద ఇలా బార్డర్ వచ్చింది. ఇది ఒకటి బెనారస్ ఆర్గంజా చీర, మంచి పీచ్ కలర్లో వచ్చింది చీర. చీర డిజైన్ ఇలా వస్తుంది. రెండు వైపులా సేమ్ బార్డర్ ఇచ్చాడు. ఇది పళ్ళు. బ్లౌజ్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, మంచి పార్టీ వేర్ శారీ, చాలా చక్కటి లుక్ వస్తుంది కట్టుకుంటే.
ఇది వచ్చి పద్దెనిమిది వందలు. ఇందులో సోనా సోనా రూపాలాగా టూ కలర్ జరీ ఇచ్చాడు. Gold and silver two colour zari ఇచ్చాడు. మీనాకారి ప్రింట్తో ఇచ్చాడు. చీర అంతా కూడా వీవింగ్లోనే వచ్చింది జరీ అంతా కూడా, ఇది ప్రింట్ కాదు. ఇదంతా కూడా వీవింగ్లో వచ్చింది, ప్రింట్ కాదు. పద్దెనిమిది వందలు ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు నేను చూపించే అన్నీ కూడా బెనారస్ కడ్డీ జార్జెట్ శారీస్. ఇలా వస్తుంది చీర డిజైను, ఇలా వస్తుంది. మంచి బాటిల్ గ్రీన్ కలర్ మీద సిల్వర్ జరీతో ఇచ్చిన డిజైను, మధ్యలో ఇలా మీనాకారి ఇచ్చాడు. ఇలా వస్తుంది. జంగిల్ డిజైన్లో వచ్చిన చీర అన్నమాట ఇది. దీనికి పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇలా బూటాతో వస్తుంది బ్లౌజు. ఈ చీర వచ్చి నాలుగు వేల రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది ఓవరాల్గా చీర లుక్ ఇలా వస్తుంది. ఇదంతా ఇవన్నీ కూడా ప్యూర్ కడ్డీ జార్జెట్ శారీస్. ఇది ఒక పీచ్ కలర్లో వచ్చిన కడ్డీ జార్జెట్ శారీ, ప్యూర్ కడ్డీ జార్జెట్. చీర డిజైన్ ఇలా వస్తుంది. కింద పెద్ద బార్డరు, పైన చిన్న బార్డరు, ఇలా టసెల్స్ వస్తాయి. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇవి టసెల్స్ ఇలా వచ్చినాయి. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది వచ్చి four thousand rupees, free shipping ఉంటుంది. ఇది కూడా కడ్డీ జార్జెట్ శారీ. చీర డిజైన్ ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, రెండు వైపులా సేమ్ బార్డర్ ఇచ్చాడు. చీర అంతా డిజైన్ ఇలా వస్తుంది. ఇది చీర డిజైన్. వైన్ కలర్ మీద మంచి జరీ డిజైన్ ఇచ్చాడు, గోల్డ్ కలర్ జరీ.
దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు. చాలా మంచి రిచ్ లుక్లో వచ్చే శారీ ఇది. దీని బా బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడు. చీర వచ్చి ఏడు వేల రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇదో బెనారస్ క్రష్ శారీ, మంచి రెడ్ కలర్లో వచ్చింది. బార్డరు ఇలా ఇచ్చాడు. ఇది జరీ బార్డర్ కాదు, పట్టు బార్డర్లో ఇచ్చాడు. పట్టు బార్డర్లోనే మంచి డిజైనర్ డిజైన్లో ఇచ్చాడు అనమాట. ఇలా చీరంతా ఇలా జరీ స్ట్రైప్స్ ఇచ్చాడు. ఇక్కడంతా ఎంబ్రాయిడరీ ఇచ్చాడు. మంచి వర్క్, చాలా చక్కటి చక్కటి వర్క్లో ఇచ్చాడు. పార్సీ వర్క్ అంటారు దీన్ని. ఇది వచ్చి మళ్ళీ బార్డర్ను కూడా ఎక్కడా జరీ లేకుండా థ్రెడ్ వర్క్తోనే ఇచ్చాడు. మధ్యలో ఇలా ఇలా కట్ వర్క్ ఇచ్చాడు. చీర చాలా చాలా బాగుంది. మంచి రెడ్ కలర్, చాలా లైట్ వెయిట్లో ఉంది. కొన్ని గ్రాములు మాత్రమే బరువు ఉంటుంది. మహా అయితే రెండు మూడు వందల గ్రాములు బరువు ఉంటుంది. చాలా లైట్ వెయిట్లో ఉంది. ఇది పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా గ్రీన్లో వస్తుంది. ఇది చీర వచ్చి ముప్పై ఐదు వందలు, three thousand five hundred, free shipping ఉంటుంది. ఇది ఒక చినియా చీర. ఇది చినియా పట్టు శారీ ఇలా వస్తుంది. చీర డిజైన్ ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు, యాంటిక్ జరీతో ఇచ్చాడు. ఇది బ్లౌజు, బ్లౌజ్ ఇలా వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు చూస్తున్నారు కదా. ఇది కూడా ఒక మంచి కలరు. పద్దెనిమిది వందలు, ఫ్రీ షిప్పింగ్. ఇది మంచి గ్రే కలర్లో ఉన్న కడ్డీ జార్జెట్ శారీ. చీర అంతా ఇలా వస్తుంది. వెరీ రిచ్ లుక్లో ఉండే పార్టీ వేర్ శారీ. చీర అంతా కూడా ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇలా జరీ డిజైన్ వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది. కడ్డీ జార్జెట్లోనే ఇది ఒక మంచి డిజైన్.
బ్లౌజ్ ఇలా వస్తుంది, డిజైనర్ బ్లౌజు. బ్లౌజ్ హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. చాలా చాలా బాగుంది. చీర వచ్చి ఎయిట్ థౌజండ్ ఇలా వస్తుంది. ఇది చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఎనిమిది వేలు ఫ్రీ షిప్పింగ్. కడ్డీ జార్జెట్లోనే ఇదొక ఇదొక మంచి కలర్, డార్క్ పీచ్ కలర్లో వచ్చింది చీర ఇది. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. చీరంతా డిజిటల్ ప్రింటు, మధ్య మధ్యలో జరీ బూట, అటు ఇటు బార్డరు. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు. పళ్ళు కూడా చాలా చాలా అందంగా ఇచ్చాడు. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. చాలా రిచ్ బ్లౌజ్ ఇచ్చాడు. ఈ బ్లౌజ్ వేసుకుంటే చాలా అందం వస్తుంది. చాలా మంచి చీర ఇలా వస్తుంది. ఇది చీర డిజైన్ ఓవరాల్గా ఇలా వస్తుంది. చీర వచ్చి ఎయిట్ థౌజండ్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది కూడా కడ్డీ జార్జెట్లోనే ఒక మంచి కలర్. ఈ కలర్ ఇలా వస్తుంది. చీర డిజైన్ ఇలా వస్తుంది. చీర అంతా డిజిటల్ ప్రింట్ వస్తుంది. మధ్య చాలా దగ్గర దగ్గరగా ఈ విధంగా బూటా వస్తుంది, జరీ బూటా. ఇది పళ్ళు. పళ్ళు ఇలా వస్తుంది. వైన్ కలర్లో ఇచ్చాడు పళ్ళు. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. హ్యాండ్స్కి ఇట్లా బార్డర్ వస్తుంది. చూస్తున్నారు కదా, చాలా చాలా రిచ్ లుక్లో ఉండే శారీ అన్నమాట. ఓవరాల్గా శారీ లుక్ ఇలా ఉంటుంది. చీర వచ్చి ఎనిమిది వేలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులోనే ఇది ఒకటి మీనాకారి వీవింగ్లో వచ్చిన చీర. ఇది మంచి బ్లూ కలర్. బ్లూ కలర్ మీద ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. చీర అంతా కూడా జరీతో జంగ్లీ డిజైన్లో ఇచ్చాడు. ఇది సోనారూపా డిజైన్ అంటారు. మధ్యలో సిల్వర్ డిజైన్ ఇచ్చాడు. చీరంతా జరీ డిజైన్ ఇచ్చాడు.
దీనికి పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది పళ్ళు. బ్లౌజ్ ఇలా ఇచ్చాడు. ఇలా చిన్న చిన్న బూటాతో ఇచ్చాడు. చాలా బాగుంది. మంచి డార్క్ బ్లూ కలర్లో పూర్తిగా జరీ వీవింగ్తో మధ్యలో సోనా రూపా డిజైన్తో చాలా చాలా బాగుంది. ఈ చీర వచ్చి తొమ్మిది వేలు, ఫ్రీ షిప్పింగ్. ఇది ఇంకో చీర. ఇది కూడా వైన్ కలర్ శారీ. వైన్ కలర్కి గ్రీన్ బార్డర్ ఇచ్చాడు. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. ఇది చీర డిజైను. చీరంతా ఇలా జరీతో డిజైన్ చేశాడు. మధ్య మధ్యలో ఇట్లా డిజిటల్ ప్రింట్ ఇచ్చాడు. ఈ డిజిటల్ ప్రింట్ కూడా యాడ్ అవటం వలన చీరకు మంచి మంచి లుక్ వచ్చింది. ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, ఇలా గ్రీన్లో ఇచ్చాడు బ్లౌజు. ఇది పళ్ళు, డిజైనర్ పళ్ళు ఇచ్చాడు. ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది. ఎనిమిది వేల రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ఇది ఇది కూడా ఒక మంచి కలర్. ఈ చీర కలర్ ఇలా వస్తుంది. చీర అంతా చిన్న చిన్న జరీ బూటా ఇచ్చాడు, చాలా దగ్గర దగ్గరగా. మధ్య మధ్యలో డిజిటల్ ప్రింట్ ఇచ్చాడు. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, చూస్తున్నారు కదా, పళ్ళు ఇలా వస్తుంది. ఇది కూడా ఎనిమిది వేల రూపాయలు. చాలా రిచ్ లుక్లో ఉండే పార్టీ వేర్ శారీ. ఇది ఒక కలర్. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది మీనాకారి డిజైన్లో జరీ బార్డర్తో ఇచ్చిన డిజైన్ ఇది. చీరంతా కూడా ఇలా జరీతోనే బార్డర్ చేశాడు, జరీతోనే డిజైన్ చేశాడు. ఇలా వస్తుంది.
దీని పళ్ళు ఇలా వస్తుంది. పళ్ళు కూడా చాలా అద్భుతంగా ఇచ్చాడు. ఇలా వస్తుంది పళ్ళు, చూస్తున్నారు కదా. ఇది బ్లౌజు, చిన్న చిన్న బూటాతో ఇచ్చాడు. హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. ఈ చీర వచ్చి తొమ్మిది వేలు. ఇందులోనే మరో కలర్, కొద్దిగా కలర్ వేరియేషన్ ఉంది. డిజైన్ దాదాపుగా ఒకటే ఉంటుంది. ఇలా వస్తుంది. దీని డిజైన్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, చాలా మంచి డిజైన్ ఇది. పెళ్లి కూతుళ్ళకి చాలా చక్కటి లుక్నిచ్చే చీర. దీని పళ్ళు ఇలా వస్తుంది. చాలా చాలా రిచ్ పళ్ళు ఇచ్చాడు. చాలా చక్కటి డిజైనర్ పళ్ళు ఇలా ఉంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. ఈ ఎల్లో శారీస్ రెండు కూడా nine thousand rupees, free shipping ఉంటుంది.